నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల శ్రీవారి సేవల్లో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. నేడు ఇటలీకి ప్రధాని మోదీ. నేడు ఐదు ఫైళ్లపై సీఎం చంద్రబాబు సంతకాలు. రాష్ట్ర cooperative bank chairman Marneni Ravinder Rao శుభాకాంక్షలు తెలిపిన S C department chairman doctor Perumanda Ramakrishna. Janasena ప్రమాణ స్వీకారం సందర్భంగా జనసేన నాయకులు సంబరాలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా టీడీపీ శ్రేణులు సంబరాలు. ఖమ్మం ఎన్ఎస్పీ క్యాంపులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పునః ప్రారంభ కార్యక్రమంలో పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న deputy C M Bhatti Vikramarka. Super ఎయిట్లో అడుగుపెట్టడం big relief team India captain Rohit Sharma. Hyderabad Ayodhya విమానం రద్దు. నటుడు పృథ్వీరాజ్కు షాక్, అరెస్టు వారెంట్ జారీ. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆయన వెంట సతీమణి భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి ఉన్నారు. T T D J E O Gautami Vaikuntham queue complex వద్ద చంద్రబాబుకు స్వాగతం పలికారు. నిన్న ప్రమాణ స్వీకారం తర్వాత చంద్రబాబు తిరుమలకు వచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం అమరావతి సచివాలయంలో సీఎంగా బాధ్యతలు చేపట్టనున్నారు. జీ సెవెన్ దేశాల యాభై సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ ఇటలీ వెళ్లనున్నారు. మూడోసారి పీఎం పదవి చేపట్టాక మోదీకి ఇది తొలి విదేశీ పర్యటన కావడం విశేషం. ఈ సమావేశాలకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్, Japan P M Fumio Kishida, Canada P M Justin Trudeau తదితరులు హాజరు కానున్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో రష్యా ఉక్రెయిన్ యుద్ధం, గాజా సంఘర్షణపై చర్చించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సచివాలయం మొదటి బ్లాక్లోని సీఎం ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆ తర్వాత మెగా డీఎస్సీ ఫైల్పై తొలి సంతకం చేస్తారు. దాదాపు పదమూడు వేల ఖాళీలున్నట్టు అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారు. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పింఛన్ల నగదు పెంపు, అన్నా క్యాంటీన్లు, నైపుణ్య గణనపై సంతకాలు చేస్తారు. హన్మకొండ జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కార్యాలయంలో మార్నేని రవీంద్రరావును S C department chairman doctor Perimala Ramakrishna మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద దళిత రైతులకు రుణాలిచ్చి ఆదుకునే దిశగా రైతులను ఆదుకునే పథకాలతో రవీంద్రరావు నిత్యం అందుబాటులో ఉండి అందరికీ చాలా సంవత్సరాల నుండి సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. బ్యాంకుల తరపున లోన్ ఇచ్చే దిశగా రైతులు పడే కష్టాలకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని రామకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ డిపార్ట్మెంట్ సెక్రటరీ ఎర్ర మహేందర్, జోజిరెడ్డి, మండల అధ్యక్షులు బుచ్చిరెడ్డి, మహేష్ గౌడ్, శ్రీనివాస్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరికొంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని నందిగామ రవీంద్రబాబు ఆధ్వర్యంలోని విజయవాడ కంట్రోల్ రూమ్ వద్ద కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ విజయవాడ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ తిరుపతి సురేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా తిరుపతి సురేష్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జనసేనానికి శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వంతో రాష్ట్ర అభివృద్ధి చురుగ్గా సాగుతుందని, ప్రజలకు మంచి రోజులు వచ్చాయని తెలియజేశారు. గత ప్రభుత్వం హయాంలో పవన్ కళ్యాణ్పై అవాకులు చవాకులు పేలిన వారికి ఈ ప్రమాణ స్వీకారం సమాధానంగా నిలుస్తుందని తెలిపారు. అలాగే రాజధానిగా అమరావతిని ప్రకటించడం సంతోషదాయకమని, ఈ ప్రకటనతో విజయవాడ, గుంటూరు ఎంత అభివృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ బాబు, వేజెళ్ల కార్తిక్ చౌదరి, పులిపాటి రాజ్ కుమార్, పత్తి రామారావు, ముద్దాడ సూరిబాబు, బొంగువాసు, దేశెట్టి బాబురావు, టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. Visakhapatnam పశ్చిమ నియోజకవర్గం నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. అలాగే పశ్చిమ నియోజకవర్గం ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించిన గణబాబు గెలుపును ఆనందిస్తూ శ్రీహరిపురంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు, జోన్ వన్ యువత కోఆర్డినేటర్ సిహెచ్ రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you C M sir, thank you C M sir, thank you.
ఖమ్మంలోని ఎన్ఎస్పీ క్యాంపులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పునః ప్రారంభ కార్యక్రమంలో పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. వారితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ గౌతమ్ పాల్గొన్నారు.
T twenty world కప్లో సూపర్ ఎయిట్కు చేరుకోవటం బిగ్ రిలీఫ్ అని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అన్నారు. న్యూయార్క్ పిచ్ పై ఆడటం తేలికేమీ కాదు. ఇలాంటి పిచ్ పైన వన్ టెన్ ప్లస్ స్కోర్ అయినా ఛేదించడం కష్టమే. ఏ క్షణంలోనైనా ఫలితం తారుమారే ఛాన్స్ ఉంది. సూర్య, దుబే రాణించడంతో మ్యాచ్ గెలిచాం. లీగ్ దశలో మూడు మ్యాచ్లో విజయం సాధించాం. దీంతో మరింత ఆత్మవిశ్వాసంతో సూపర్ ఎయిట్లో ఆడతామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. హైదరాబాద్ నుంచి అయోధ్యకు నేరుగా నడిపే విమాన సర్వీసును నిలిపివేస్తున్నట్లు స్పైస్ జెట్ సంస్థ ప్రకటించింది. రెండు నెలల క్రితం వారానికి మూడు సర్వీసుల చొప్పున స్పైస్ జెట్ ఈ విమాన సర్వీసును ప్రారంభించింది. అయితే తగినంత డిమాండ్ లేకపోవడంతో సర్వీసును రద్దు చేస్తున్నట్టు తెలిపింది. ఈ సర్వీస్ రద్దు చేసినప్పటికీ చెన్నై అయోధ్య మధ్య విమాన సర్వీసును యథాతథంగా నడుపుతున్నట్లు పేర్కొంది. సినీ ఇండస్ట్రీలో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పేరిట మంచి గుర్తింపు తెచ్చుకున్న సినీ నటుడు పృథ్వీరాజ్ కు ఊహించని షాక్ తగిలింది. విజయవాడ స్థానిక ఫ్యామిలీ కోర్టు అతనికి బుధవారం నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేసింది. మనోవర్త చెల్లించాలంటూ పృథ్వీ భార్య శ్రీలక్ష్మి అతనిపై ఫ్యామిలీ కోర్టులో వేసిన కేసులో ఈ పరిణామం చోటు చేసుకుంది. పృథ్వీరాజ్ కోర్టుకు హాజరు కావడం లేదని ఫ్యామిలీ కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. బులెటిన్ ముగించే ముందే హెడ్లైన్స్ మరొకసారి. తిరుమల శ్రీవారి సేవల్లో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. నేడు ఇటలీకి ప్రధాని మోదీ. నేడు ఐదు ఫైళ్లపై సీఎం చంద్రబాబు సంతకాలు. రాష్ట్ర cooperative bank chairman Marneni Ravinder Rao శుభాకాంక్షలు తెలిపిన S C department chairman doctor Perumanda Ramakrishna. జనసేనని ప్రమాణ స్వీకారం సందర్భంగా జనసేన నాయకుల సంబరాలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా టీడీపీ శ్రేణుల సంబరాలు. ఖమ్మం ఎన్ఎస్పీ క్యాంపులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పునః ప్రారంభ కార్యక్రమంలో పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న deputy C M Bhatti Vikramarka. Super ఎయిట్లో అడుగుపెట్టడం big relief team India captain Rohit Sharma. Hyderabad Ayodhya విమానం రద్దు. నటుడు పృథ్వీరాజ్కు షాక్, అరెస్టు వారెంట్ జారీ. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.